ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజువారీ కరెంట్ అఫైర్స్. అంతర్జాతీయ శూన్య వ్యర్థాల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. భారత వాయుసేన గ్రీస్లో జరుగుతున్న రెండు వేల ఇరవై ఐదు సైనిక విన్యాసాలలో పాల్గొననుంది. భారత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రుణం ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తులార్ధ భాగంలో సమీకరించనుంది. మనీషా భన్వాలా ఏషియన్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పతకం గెలుచుకుంది. భారత రష్యా నౌకాదళ వ్యాయామం ఇంద్ర ప్రారంభమైంది. నౌకాదళ సహకారాన్ని బలోపేతం చేస్తోంది. జపాన్ గణిత శాస్త్రవేత్త మసాకి కశివారా ప్రతిష్టాత్మక అబెల్ ప్రైజు గెలుచుకున్నారు. ఆస్ట్రేలియా ఎన్నికల ప్రచార సమయంలో చైనా పరిశోధన నౌక వివాదాస్పదంగా మారింది. నూట యాభై ఏళ్ల తర్వాత నెప్ట్యూన్ గ్రహం మేషరాశిలో ప్రవేశించింది. జ్యోతిష శాస్త్రపరంగా ప్రభావం. యూకే అమెరికా విధించిన టారిఫ్లకు ప్రతిస్పందన ఇచ్చింది. వాణిజ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. బెంగళూరు కామాఖ్య రైలు తపనాగారం కటక్ వద్ద పట్టాలు తప్పింది. కొందరు గాయపడ్డారు. Thank you.